దేవుని నామకి స్తోత్రం కాక. అందరికీ క్రిస్మస్ పండుగ రోజు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఏంటంటే మన యేసుక్రీస్తు పుట్టినరోజున మొత్తం దేశమంతా అందరూ సంతోషంగా పండుగ జరుపుకుంటారు. అందరికీ మళ్ళొక్కసారి శుభాకాంక్షలు. మేము యాక్చువల్గా మేము కన్నడ చర్చ్ సభ్యులు. ఈరోజు మన బిషప్ తండ్రి గారు వచ్చి మంచిగా దేవుని వాక్యం చెప్పి, దేవునిది ఎలా ఉమ్, పుట్టిండు, ఎలా ఆయన జీవితం సాగిందని అన్ని అందరికీ మంచిగా మెసేజ్ ఇచ్చారు. వాళ్ళకు కూడా మనం కృతజ్ఞత చేస్తాము. ఇంకోటి ఏంటంటే మన సిజి దయానంద్ గారు ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, ఆ సార్ కూడా మనకు తెలుగులో, ఇంగ్లీష్లో చెప్పి తెలుగులో ట్రా- కన్నడలో ట్రాన్స్లేషన్ చెప్పి చెప్పిండ్రు. బాగా మంచిగా చెప్పారు. మరి అందరూ మన కన్నడ సభ్యులందరూ ప్రతి ఒక్కొక్కరు ఈ- ఈ సభకి, ఇది చర్చ్కి అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి మంచిగా వాక్యాన్ని మళ్ళీ అందరికీ మేము ఈ రో- దేవుని పుట్టినరోజు అని అందరికీ కేక్ పంచినాం. చాలా సంతోషంగా అంత పిల్లల పెద్దలు అందరు వచ్చి చాలా సంతోషంగా ఇది చేశారు. మన ప్రత్యేకంగా మన ఆ, కన్నడ సభ్య కమిటీ వాళ్ళకి, కమిటీ మెంబర్స్కి, సెక్రటరీ, లే లీడర్, ట్రెజరర్, వీళ్ళందరూ మెంబర్స్, మన ప్రత్యేకంగా ఇక్కడ మన జెర్మియా గారు, ఈయన ప్రాపర్టీ లే ప్రాపర్టీ కమిటీ చైర్మన్, ఈవిడ అన్నింటిలో కూడా సాయం చేసి మొత్తం ఆ, ఏ పని ఉన్నా కానీ మంచిగా చేసుకొని ఇంతవరకు మన క్యారెక్టర్ కానీ అన్ని విధంగా మనకు సహకరించి చేశారు. వాళ్ళు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు చేస్తాను. మరి అదేవిధంగా మన గారు ఉన్నారు ఇక్కడ. ఈయన కూడా ఏంటంటే ఈయన అషర్స్ దాంట్లో మంచిగా అందరికి హెల్ప్ చేసి, అందరికీ ఆ, పనిచేసి అందరికి సంతోషపడిస్తాడు. అందు గురించి మేము నా- మొత్తం మన యావత్ పర్ తెలంగాణ అన్ని ప్రదేశాలు, అన్ని ఆ, స్టేట్లో మన మంచిగా పండుగ జరుపు అందరికీ శుభాకాంక్షలు ప్రత్యేకంగా.
ప్రైజ్ the lord అందరికీ. మన ఈరోజు మనం క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తున్నాము. క్రిస్మస్ అంటే మన క్రీస్తు యేసుక్రీస్తు జన్మించిన రోజు. మన నా విషెస్ అంటే మన తెలంగాణ అందరికీ ఒక్కొక్కరికి మెనీ మెనీ క్రిస్మస్ అని నేను శుభాకాంక్షలు చెప్తున్నా. మన చర్చ్ నుంచి, Kannada Central Methodist Kannada Church Chappel Road Abids నుంచి మన తెలంగాణ ప్రతి ఒక్కరికి, మన మీడియా దొరికి, మన పోలీసు వాళ్ళకి, మన మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మొత్తం కమిటీ అందరికీ మన శుభాకాంక్షలు చెప్తున్నాము.